Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ డాక్టర్ భావన. ఇప్పుడు నేను డిస్కస్ చేస్తున్న టాపిక్ ఫీటల్ ఎకో. దీని గురించి మీరు వినే ఉంటారు. బేబీది హార్ట్ స్కాన్. బేబీది హార్ట్ స్కాన్ ఎప్పుడు చేయాలి? బేబీది హార్ట్ స్కాన్ 22 to 24 వీక్స్లో చేయాలి. కానీ టీఫా చేసేటప్పుడు, అంటే ఫిఫ్త్ మంత్ ఎనామలీ స్కాన్ చేసేటప్పుడు 18 to 20 వీక్స్లో కూడా టీఫాని మేము చేస్తూ ఉంటాము. బట్ క్లియర్గా బేబీ అనామలీస్ అన్నీ ఆబ్వియస్గా బయటపడేది మాత్రం 22 to 24 weeks మధ్యలో. సో ఈ టైంలో ఫీటల్ ఎకో చేస్తూ ఉంటాము. మరి ఫీటల్ ఎకోకి కొన్ని ఇండికేషన్స్ ఉన్నాయి. So fetal echo indications: first, మదర్కి డయాబెటీస్ ఉంటే. Second, mother pregnancy artificial reproductive technique అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రెగ్నెన్సీ అయితే, ఐవీఎఫ్ తర్వాత తను మదర్ అయితే, ఫస్ట్ బేబీకి ఆర్ ముందు ప్రెగ్నెన్సీస్లో బేబీస్కి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే, అండ్ మదర్కి లేదా ఇంట్లో ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా బేబీకి 22 to 24 weeks మధ్యలో ఫీటల్ ఎకో అడ్వైస్ చేస్తాం. దానివల్ల బేబీకి హార్ట్ ఇష్యూస్ ఉంటే ఎర్లీగా బయటపడుతుంది. దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. బేబీ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఓన్లీ సింగిల్ డిఫెక్ట్ ఉంటే, అంటే మైనర్ హోల్స్ ఉంటే, మోస్ట్ పుట్టగానే లేదా వన్ ఇయర్ తర్వాత బేబీకి ఏజ్ వన్ ఇయర్ వచ్చినప్పటికీ క్లోజ్ అయిపోతాయి. కొన్నిటికి సర్జరీ చేసి క్లోజ్ చేయాల్సి ఉంటుంది. కొన్ని కాంప్లెక్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి మేము అంటే కంటిన్యూ చేస్తే బేబీ డెలివరీ తర్వాత బేబీకి మల్టిపుల్ సర్జరీస్ అవసరం పడతాయి అన్నది మేము చెప్తూ ఉంటాం. దీనికి only way to identify if the baby has any problems before delivery, అంటే డెలివరీ ముందే బేబీకి హార్ట్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకునే టైం వచ్చేసి 18 to 20 weeks anomaly scan, 22 to 24 weeks fetal echo. ఇది ఫీటల్ ఎకో ఇంపార్టెన్స్ అండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్స్లో పెట్టొచ్చు, so that I can reply you back. Thank you. నేను ఈరోజు చేసిన ఫీటల్ ఎకో వీడియో కూడా నేను ఒకసారి షేర్ చేస్తాను. మేము జూమ్ చేసి ఓన్లీ హార్ట్ని ఇన్సైడ్ మొత్తం ఇన్ టోటో చూస్తూ ఉంటాము, so that you can see what happens in fetal echo exactly.
సో నేను చెప్పాను కదండి, ఫీటల్ ఎకో ఇలా హార్ట్ లోపల చూస్తూ ఉంటాము. ఇది బేబీ హార్ట్ లోపల డాప్లర్ స్టడీ, కలర్ ఫ్లో అనమాట. So every chambers of the heart inside మొత్తం ఈ baby in toto blood supply మొత్తం చెక్ చేస్తాం. బేబీ హార్ట్ బీట్, ప్రతి చేంబర్లో హార్ట్ ఫ్లో, హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది, హార్ట్లో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, బ్లడ్ ఫ్లో డైరెక్షన్ చూస్తాము. అండ్ దీంట్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే కన్వే చేస్తాం.